Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజ్లో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి అలానే మరి సేద్య పనులకు ఇరువైపులా వచ్చే, అంటే రెండు వైపులా వచ్చే ఫ్రెండ్స్, మరి మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దునైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ ఎద్దు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉందట. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండ నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి వీడియోలో కూడా ఎద్దైతే ఏ విధంగా కనిపిస్తుందో. మరి సేద్యపు పనులు కానివ్వండి, మరి ఒక బండి గిరిక కూడా వేసి చూపించారు కదా, మరి మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే మరి దీని రేటు వచ్చేసి 75,000 ఫ్రెండ్స్, మరి 75,000గా చెప్తున్నారు. బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి ఈ ఎద్దుపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు వీడియో కిందనే రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.